హై కాలర్ నెక్ వచ్చేసి బటన్స్ కూడా ఫ్యాన్సీ బటన్స్, కంప్లీట్ గా వీ నెక్ వచ్చేసరికి లేస్ వర్క్ వస్తుంది. హై కాలర్ నెక్ వస్తుంది with three buttons. White and black లో కూడా నిజంగా ప్రీమియం కలెక్షన్ అనే చెప్పాలి. ఇప్పుడు సమ్మర్ కి చాలా మంది కాటన్ బేస్ లో అడుగుతుంటారు. ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా ఇట్లా క్రాస్ గా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండి మొత్తం ఇదంతా కూడా మీకు thread work and sequence work తో వచ్చేసి రోమన్ సిల్క్ మీద ఆల్ ఓవర్ వర్క్ అండి. మొత్తం digital print, digital print with all over అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. అంతా కూడా స్టోన్ వర్క్ అండి. కంప్లీట్ గా రియల్ స్టోన్ వర్క్ వస్తుంది. జరీ వర్క్, వీనెక్ దగ్గర అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. లైట్ మీకు కొంచెం పిస్తా గ్రీన్ టేస్ట్ ఉండి ఇదంతా వీనెక్ లాగా టాప్ మొత్తం ఇక్కడ కంప్లీట్ లుక్ చూసుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో జార్జెట్ మీద మొత్తం మీకు హెవీ వర్క్ వచ్చేసింది. టిష్యూ బేస్ మీద ఆల్ ఓవర్ మీకు multi thread work with complete stone work అండి. అది కూడా real stone work with fancy buttons. Yoke part దగ్గర కూడా చూడొచ్చు మల్టీ కలర్ థ్రెడ్ కానీ జరీ కానీ. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ DANA SAREES దగ్గర నుంచి బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఏంటి అనుకుంటే త్రీ పీస్ సెట్ డ్రెస్లు అన్నిటి మీద కూడా టెన్ పర్సెంట్ అండి, ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే మీకు వచ్చేసరికి dress material మీద వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. సో ఈ ఆఫర్ వచ్చేసరికి only for four to five days మాత్రమే ఆఫర్ అనేది అవైలబుల్ గా ఉంది. డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే online through video call support ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో మంచి కలెక్షన్ చూపించిపోతున్నాను. Co-ord sets, three piece set and అలాగే మనకి dress materials కలెక్షన్స్ అన్ని కూడా. అడ్రస్ వచ్చేసరికి మనకి Madina Patel Market లో నియర్ బై అగర్వాల్ కాలేజ్ దగ్గర అండి. జేటీఎస్ మనకి కాంప్లెక్స్ ఉంటది అనమాట. దాంట్లో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది DANA SAREES అండి. ఇక్కడ మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ అన్ని కూడా డైలీ వేర్ నుంచి premium collection, party wear, business చేసుకున్న వాళ్ళకి బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. మినిమం బిల్లింగ్ ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు. అన్ని కూడా M to double X L combo set వస్తుంది. సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే పే చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను వెరైటీస్ విత్ ప్రైజెస్ తో సహా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ లో చూడొచ్చు. మంచిగా మీకు హై కాలర్ నెక్ వచ్చేసి బటన్స్ కూడా ఫ్యాన్సీ బటన్స్ అండ్ మనకి three four sleeves with lace work అయితే వస్తుంది. ఇదంతా కూడా బుటాస్ అండి, థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ బుటా వస్తుంది టాప్ కి. అండ్ బాటమ్ వచ్చేసరికి కూడా ఈ విధంగా లేస్ వర్క్ అయితే కంప్లీట్ గా వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు ఈ విధంగా త్రీ కలర్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు five twenty five rupees offer price లో అయితే ఇచ్చేస్తున్నారు. కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలండి. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇందులో ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. సైజెస్ కావాలన్నా సైజెస్ కూడా ఉంటుంది. ఇదైతే కంప్లీట్గా మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి ఇట్లా మనకి టాప్లో. అండ్ ఇందులో మీకు సైజెస్ వచ్చేసరికి ఇది ఎక్సెల్ సైజు, మీకు ఎక్సెల్లోనే కలర్ సెట్ వస్తుంది. లేదు ఎల్లో కావాలి, డబుల్ ఎక్సెల్లో కావాలి అనుకుంటే అలా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకైతే ఆఫర్ ప్రైస్లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది అనమాట. ఒక్కొక్క సైజ్లో మీకు ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది. ఆఫర్ ప్రైస్లో only for five twenty five rupees అండి కేవలం. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ అనమాట. మొత్తము కార్డ్ సెట్స్లోనే ఇంకొక హెవీ డిజైన్ అండ్ వర్క్ కూడా చూడొచ్చు. కంప్లీట్గా వీనెక్ వచ్చేసరికి లేస్ వర్క్ వస్తుంది, ఇట్లా కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్. అండ్ హ్యాండ్స్కి కూడా ఇట్లా మీకు లేస్ వస్తుంది. అండ్ టాప్ మొత్తం కూడా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ ఉండి అండ్ ఇట్లా మనకి టాప్లో వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది అనమాట. విత్ లైనింగ్తో పాటు అయితే అవైలబుల్గా ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ బాటమ్ ఉంటుంది, హెవీ ఫ్యాబ్రిక్. ఇదేంటంటే M to double X L combo వస్తుంది, ఒకటే కలర్ ఒకటే డిజైన్లో. ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి only for five ninety five rupees. ఇట్లా ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ప్రీమియం రేంజ్ అయితే చూపిస్తున్నాను. కార్డ్ సెట్స్లో ఇప్పుడు చాలా మంది లైక్ చేస్తున్నారండి కార్డ్ సెట్స్. ఇదైతే సింపుల్ కలర్ సింపుల్ డిజైన్ అండి. హెవీ మీకు డిజైన్ వర్క్ కార్డ్ అయితే వచ్చేసింది. హై కాలర్ నెక్ వస్తుంది విత్ త్రీ బటన్స్. అండ్ ఇదంతా కూడా చూసుకుంటే కంప్లీట్గా కట్ వర్క్ వచ్చేసింది మొత్తము. హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా సేమ్ అదే కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ బాటమ్ వచ్చేసరికి కంప్లీట్గా బాటంలో కూడా కట్ వర్క్ వస్తుంది. ఇందులో కూడా వచ్చేసరికి M to double X L combo set వస్తుంది. ప్రైస్ అయితే మీకు ఆఫర్లో ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి కేవలం అయితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వైట్, స్పెషల్ వైట్ అండ్ బ్లాక్లో కూడా అడుగుతారు కదా చాలా మంది. స్పెషల్ వైట్ అండ్ బ్లాక్లో కూడా నిజంగా ప్రీమియం కలెక్షన్ అనే చెప్పాలి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ వైట్ కలర్లో లేస్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా చూడండి ఎంత బాగుందో బాటమ్ కూడా వచ్చేసరికి. ఇందులో కూడా M to double X L combo set వస్తుంది. ప్రైస్ అయితే మీకు ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే ఇదైతే మీకు ప్రింటెడ్లో చూపిస్తున్నాను. అంటే అందరూ వర్క్ అయినా అని అడుగుతారు కదా, కార్డ్ సెట్లో ప్రింటెడ్ అండి. ఇప్పుడు సమ్మర్కి చాలామంది కాటన్ బేస్లో అడుగుతుంటారు. ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. టాప్ ఇది కూడా హై కాలర్ నెక్ వచ్చి బటన్స్ కానీ స్లీవ్స్ కానీ చూడొచ్చు, చాలా బాగున్నాయి. అండ్ మనకి బాటమ్ కూడా ఈ విధంగా బాటమ్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ అయితే మీకు సిక్స్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, ఆరు వందల అరవై రూపాయలు M to double X L combo వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొంచెం హెవీ రేంజ్లో కావాలి అనుకుంటే వర్క్ అండి. నిజంగా beautiful range, beautiful two tone quality అంటారు కదా ఫ్యాబ్రిక్, సో అట్లా అన్నమాట. మొత్తం కూడా ఇట్లా క్రాస్గా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అండి, పర్ల్ అండ్ కర్దానా ఇట్లా క్రాస్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు కాలర్ నెక్తో.
అండ్ బాటమ్ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ అయితే మీకు సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది offer price. M to double X L combo set అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందులోనే మీకు డిజైన్స్ అన్నమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇట్లా మీకు డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా, నిజంగా ప్రీమియం కలెక్షన్. ఇది కూడా జస్ట్ ఆఫర్లో మీకు సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. లిమిటెడ్ పీరియడ్, లిమిటెడ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఫాస్ట్గా మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వీడియోలో మీకు co-ord set, three piece set చూపిస్తున్నాను కదా. నార్మల్గా రెగ్యులర్గా టాప్స్ కావాలి అనుకుంటే మీ బిజినెస్కి సంబంధించి ఆ కలెక్షన్ కూడా ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ కలెక్షన్లో చూపిస్తున్నాను. త్రీ పీస్ సెట్ అయితే ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్ మీకు టూ నైంటీ నైన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి. కానీ వీడియోలో ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్, సో కొంచెం ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి కొంచెం వర్క్ కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నాను. విత్ లైనింగ్తో పాటు ఉంటుందండి. మొత్తం ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది. వీనెక్ హ్యాండ్స్కి కూడా ఇట్లా కట్ వర్క్ లేస్ లాగా వచ్చేసింది అనమాట. అండ్ మనకి బోటం కూడా చూసుకుంటే బోటంలో కూడా లేస్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి కంప్లీట్గా మనకి fancy dupatta with cut work కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా ఫ్యాన్సీ విత్ కట్ వర్క్లో వస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు కలర్స్ వస్తుందండి. ఇది ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు L to double X L sizes అయితే ఉంటుంది. ఎల్ కావాలంటే ఎల్ బండల్ తీసుకోవాలి, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ బండల్ తీసుకోవాలి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ బండల్ తీసుకోవాలి. ఒక్కొక్క సైజ్కి మీకు ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for six naught five rupees, ఆరు వందల ఐదు రూపాయలు పడుతుందండి. ఈ విధంగా మీకు కలర్ సెట్ కూడా అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ అన్నమాట. మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో విత్ లైనింగ్ తో పాటు హెవీ లేస్ వర్క్ అండ్ మనకి సిరోస్కి స్టోన్ వర్క్ కూడా వస్తుంది. కింద కూడా చూడండి విత్ కట్ వర్క్ తో పాటు ఎంత బాగుందో కదా కలెక్షన్స్ అన్ని సూపర్ కలెక్షన్స్ ఉంటది. అండ్ బాటము అండ్ నెక్స్ట్ దుప్పట్టా వచ్చేసరికి దీనికైతే ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుందండి. ఇట్లా ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుంది. అండ్ ఇందులో మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ కాబట్టి M to double X L combo set వస్తుంది. ప్రైస్ అయితే మీకు వచ్చేసరికి సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. కేవలం ఏడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇట్లా మీకు సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకా కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే తక్కువ రేట్లో కూడా అవైలబుల్ ఉన్నది. మొత్తం మనకి రేయాన్ కాటన్ విత్ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. టాప్ అంతా కూడా స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బాటమ్ కూడా అయితే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుప్పటా వచ్చేసరికి కాటన్ దుప్పటా అండి. Two and half meter cotton dupatta వస్తుంది. ఇట్లా చూడండి. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ కావాలంటే అవైలబుల్ ఉంటుంది. జస్ట్ నేను వీడియోలో శాంపిల్స్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇట్లా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఆఫర్లో త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా అండి. ఇది కూడా ఈజీగా మీరు five fifty to six hundred రూపీస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. అండ్ బాటమ్ కూడా చూసుకుంటే ఈ విధంగా మీకు లేస్ వచ్చేస్తుంది బాటమ్కి కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వీనెక్, ఇప్పుడు వీనెక్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదండి. అది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్.
విత్ లైనింగ్ ఐటమ్స్ ఇవన్నీ నేను చూపించాను కూడా. టాప్ మొత్తం మీకు వర్క్ వచ్చేసిందండి, ఎక్కడ గ్యాప్ అనేదే లేదు. చూడండి ఎంత బాగుందో. నెక్కు కూడా, వీ నెక్ కూడా. అండ్ మనకి స్లీవ్స్ కూడా ఇట్లా చిన్న లేస్ లాగా అయితే ఇచ్చేసారు. దీనికి బోటమ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి హైలైట్ అని చెప్పాలి. మొత్తం ఆర్గంజా వచ్చి ఇదంతా కూడా మీకు చిన్న దామన్ ఇట్లా లేస్ ఇచ్చారనమాట. గొట్టపత్తి లేస్, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్. ఇందులో ఏంటంటే మీకు ఎల్ సైజ్ కావాలంటే ఎల్ తీసుకోవచ్చు, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ బండల్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారికి ఫోర్ కలర్స్ కలిపి అయితే వస్తుంది. ప్రైస్ అయితే మీకు only for eight sixty five rupees అండి, ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది కేవలం. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. అన్ని ఇవన్నీ కూడా ప్రీమియం టేస్ట్ అండి. మొత్తం చూడొచ్చు. ఈజీగా మీకు thirteen fifty fifteen hundred sale చేసుకునే వెరైటీ. రోమన్ సిల్క్ మీద ఆల్ ఓవర్ వర్క్ అండి. కింద మనకి దామన్లో కూడా ఆర్గంజా విత్ కట్ వర్క్తో ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్తో. స్లీవ్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా మీకు స్లీవ్స్ కూడా మీకు కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్లీ విత్ లైనింగ్ ఉంటుంది. బోటమ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు ఇట్లా. అండ్ దుప్పటా వచ్చేసరికి హైలైట్ దుప్పటా అని చెప్పాలి. Organza with cut work dupatta వస్తుంది ఇట్లా. ఇందులో వచ్చేసరికి మీకు కలర్ సెట్ వస్తుంది. ఒక్కొక్క సైజ్కి ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే ఇది కూడా మీకైతే అవైలబుల్గా ఉంది ఎయిట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి కేవలం. ఈజీగా మీరు రీసెలింగ్ అయితే thirteen hundred to fifteen hundred వరకు కూడా రీసేల్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది కంప్లీట్గా మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్లో మొత్తం digital print, digital print with all over అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. కాంబినేషన్ విత్ లైనింగ్ ఉంటుంది. స్లీవ్స్ కూడా మీకు త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది. బోటమ్ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, కొంచెం మంచి క్వాలిటీనే ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో. అండ్ దుపట్టా వచ్చేసరికి మాత్రం బెనారసి దుపట్టా వస్తుందండి విత్ వీవింగ్, అక్కడక్కడ వీవింగ్ బంచెస్ కూడా ఉంటుంది. అండ్ దీంట్లో అయితే కనుక మీకు సింగిల్ డిజైన్ సింగిల్ కలర్లో M to double X L combo వస్తుంది. ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది ఓన్లీ ఫర్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో, ఏడు వందల యాభై రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసుకోవచ్చు. ఇది కొంచెం టిష్యూ బేస్లో ఉంటుంది విత్ డిజిటల్ ప్రింట్లో, చాలా బాగుంది ఇది కూడా. మొత్తం ఇదంతా మనకి నెక్ దగ్గర యోగపాడు దగ్గర చూసుకుంటే పర్ల్ అండ్ జరీ కర్దానా వర్క్ ఇచ్చేసారు. ఇదంతా కూడా సిరోస్కి వర్క్ అయితే వచ్చేస్తుంది కాంబినేషన్. అండ్ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. అసలు బాటమ్ ఫ్యాబ్రిక్ చూసారా ఎంత హెవీ ఉందో. దుప్పటా కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ఇది ప్రైస్ అయితే అవైలబుల్గా ఉంది మీకు ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఎంత బెస్ట్ కలెక్షన్ వచ్చేసిందో చూడండి. ఈజీగా మీరు డబుల్ మార్జిన్ అయితే సంపాదించుకోవచ్చు. ఇది కూడా మీకు సింగిల్ డిజైన్ సింగిల్ కలర్లో M to double X L combo అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చు, మీకు ప్రీమియం జార్జెట్ అన్నమాట.
ఆల్ ఓవర్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర అయితే వీ నెక్ లాగా సింపుల్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అండ్ దుప్పటా అయితే జార్జెట్ విత్ మనకి ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట కింద. ఇది దుప్పటా. అండ్ బాటమ్ అయితే ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది. కంప్లీట్ డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా సింగిల్ డిజైన్. మీకు ఏంటంటే కలర్స్ వస్తాయండి సింగిల్ సైజులు. ఇప్పుడు ఎల్ కావాలనుకోండి ఎల్లో ఫోర్ కలర్స్ వస్తాయి, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్లో ఫోర్ కలర్స్ వస్తాయి. అండ్ ప్రైస్ అయితే మీకు ఇది అవైలబుల్గా ఉంది నైన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి కేవలం అయితే. అండ్ త్రీ పీస్ సెట్ కలెక్షన్లో అయితే చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే. మీకు ఇట్లా వర్క్లో కానీ కాటన్లో కానీ మీకు ప్రీమియం ఫ్రాక్ మోడల్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా మీకు బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది త్రీ పీస్ సెట్లో. అది కూడా ఫ్లాట్ టెన్ పర్సెంట్ ఆఫర్లో అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి dress material కలెక్షన్ అండి. సో డ్రెస్ మెటీరియల్స్లో అయితే స్టార్టింగ్ ప్రైస్ మీకు త్రీ ఫిఫ్టీ నుంచి అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో. ఈ రోజు వీడియోలో అయితే నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో చూపిస్తున్నాను. అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్ అనమాట. సో ఇది మనకి కొంచెం టిష్యూ బేస్ లాగా మంచి షైన్ అవుతుంది. అండ్ ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి, కంప్లీట్గా రియల్ స్టోన్ వర్క్ వస్తుంది, జరీ వర్క్. టాప్ మొత్తం కూడా మీకు జరీ బుటాస్ ఉండి వర్క్ వస్తుంది. కింద మనకి టాప్లో కూడా ఇక్కడ కట్ వర్క్ అయితే వస్తుంది. నేను ఇట్లానే చూపిస్తున్నాను ఎందుకంటే ఫోల్డింగ్ తీయట్లేదు. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుప్పటా కూడా దీనికి హైలైట్ అండి. అసలు దుప్పటానే మీకు ఈ రేట్లో బయట అయితే ఛార్జ్ చేస్తున్నారు నియర్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్. కానీ ఇక్కడ ఈ టోటల్ dress material కాస్ట్ వచ్చేసరికి just only four hundred rupees అండి, కేవలం ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీసే. చూడండి ఎంత బాగుంది. ఈజీలో ఈజీగా మీరు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకి అమ్మినా డబుల్ మార్జిన్ వస్తుంది, సేలింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇందులో మీకు ఇంకా కలర్స్ చూపిస్తున్నాను. ఈ విధంగా ఇందులో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి. ఖచ్చితంగా ఇట్లా ఫోర్ టూ కలర్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి, only for four hundred rupees. Next design అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా హెవీ అండి, మొత్తం వర్క్ వచ్చేస్తుంది. వీనెక్ దగ్గర అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఇది టాప్కి అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. బాటమ్ కూడా చూడొచ్చు ఇట్లా వస్తుంది. అండ్ దీనికి కూడా దుప్పటా అయితే హైలైట్ దుప్పటా అండి, మొత్తం కట్ వర్క్ దుప్పటా వచ్చేస్తుంది హైలైట్గా ఇట్లా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మీకు ప్రైస్ అవైలబుల్గా ఉంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే స్టార్టింగ్లోనే చెప్పాను కదా డ్రెస్ మెటీరియల్కి అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పేసి only for five fifty rupees. ఇట్లా ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తుంది. నిజంగా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అసలు బయట చూసుకుంటే ఇవే మీకు హోల్సేల్గా అయితే ఏ ఎయిట్ హండ్రెడ్ మీకు సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్, కానీ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసిన దాంట్లో కూడా మళ్ళీ మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక one more beautiful dress design, మంచి కలర్ టేస్ట్.
లైట్ మీకు కొంచెం పిస్తా గ్రీన్ టేస్ట్ ఉండి ఇదంతా వీనెక్ లాగా వస్తుంది. ఇదంతా మొత్తం ఆల్ ఓవర్ జాలి ఇచ్చేసి ఇదంతా మీకు స్టోన్ వర్క్ ఇచ్చేసారు. కింద టాప్లో కూడా మీకైతే లేస్ వర్క్ వస్తుంది, బాటమ్ విత్ లైనింగ్తో పాటు ఇచ్చేస్తున్నారు. అండ్ దీనికి కూడా కట్ వర్క్ దుప్పటా అండి. ఇది కూడా మీకు ప్రైస్ అయితే just only five fifty rupees అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. నిజంగా ఏది డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నా దుప్పటాన్ని బట్టే కదా హైలైట్ ఉండేది. దుప్పటాస్ చూసారా కట్ వర్క్తో అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా నాలుగు నాలుగు కలర్ సెట్ వస్తుంది, five fifty rupees. So next ఇంకా కొంచెం హెవీ వర్క్ కావాలి అనుకుంటే ఇంకా హెవీ వర్క్ కూడా ఉంది. ఇది మీకు కొంచెం ఇట్లా ఫోల్డ్ తీసి అయితే చూపిస్తాను, చూడొచ్చు. ఇట్లా వచ్చేస్తుంది చూడండి. టాప్కి మీకు ఈజీగా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. టాప్ మొత్తం ఇక్కడ కంప్లీట్ లుక్ చూసుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది మీకు విత్ లైనింగ్తో పాటు వస్తుంది. బాటమ్కి కూడా మీకు ఈ విధంగా వచ్చేసిందండి. అండ్ దీనికి దుప్పటా చూసుకుంటే మొత్తం ఆల్ ఓవర్ దీనికి ఇంకా హెవీ దుప్పటా ఇచ్చేసారు. ప్రైస్ మాత్రం just only five fifty rupees. దాంట్లో కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఎంత బాగుందో కదా. ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది ఓన్లీ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. సో నెక్స్ట్ అండి, మంచి కంప్లీట్ జార్జెట్ బేస్, జార్జెట్ మీద మొత్తం మీకు హెవీ వర్క్ వచ్చేసింది. ఇది కూడా అయితే మీకు డిజైన్ ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో ఎలా వస్తుంది లుక్ అనేసి చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. జార్జెట్ బేస్ మీద మొత్తం కంప్లీట్గా అసలు లుక్ కానీ డిజైన్ కానీ కింద బోర్డర్ కానీ చాలా బాగుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి అయితే ఇది కూడా జార్జెట్ బేస్ మీద మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. Two and half metre dupatta వస్తుందండి, ఇట్లా వస్తుంది దుప్పటా. చాలా బాగుంది కదా లుక్ అయితే. ఇందులో కూడా మీకు కలర్స్ ఈ విధంగా కలర్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ అయితే ఇది మీకు అవైలబుల్గా ఉంది only for six hundred rupees అండి. దీని మీద కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మీకు ఇంకా హెవీగా కొంచెం టిష్యూ బేస్ మీద ఆల్ ఓవర్ మీకు మల్టీ థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్తో. అండ్ దీనికి బాటమ్ చూసుకుంటే కొంచెం సెమీ స్టిచ్డ్ వచ్చేస్తుంది. ఇట్లా మీకు ప్లాజో బాటమ్ స్టిచ్డే కలిపి వచ్చేస్తుంది. ఓన్లీ మీకు టాప్ వచ్చేసరికి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. Top and bottom and dupatta అయితే ఈ విధంగా వస్తుంది. ఇదైతే మీకు ప్రైస్ అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు కేవలం. చూడండి ఎంత బాగున్నాయో, గ్రాండ్ లుక్ అనమాట. సో అకేషనల్కి పార్టీ వేర్కి చాలా చాలా తక్కువ ప్రైస్లో మీకు గ్రాండ్గా కనిపించేస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో మీకు కంప్లీట్ లుక్ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ కలర్స్ అయితే వస్తాయి ఇందులో. ప్రతి దాంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి. మనం అన్ని వీడియోలో చెప్పలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. కంప్లీట్ ఇంకా మొత్తం పార్టీ వేర్ అనమాట లుక్ అయితే. టాపు జార్జెట్ మీద మొత్తం కాంట్రాస్ట్లో మీకు అంతా కూడా మీకు కంప్లీట్ స్టోన్ వర్క్ అండి. అది కూడా real stone work with fancy buttons. And top మొత్తం కూడా మీకు స్టోన్తో పాటు జరీ బుటాస్. అండ్ బోర్డర్లో వచ్చేసరికి మీకు లేస్ వర్క్ బోర్డర్వే కాకుండా ఇట్లా హ్యాంగింగ్స్ కూడా అయితే ఇచ్చేసారు. మంచి స్పెషల్ కలర్ కాంబినేషన్. ఇందులో మీకు బాటమ్ వచ్చేసరికి చూసుకుంటే బాటమ్కి కూడా హైలైట్ అని చెప్పాలి. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి బాటమ్. ఇది నేను ఇట్లా టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను, ఇక్కడ చూడొచ్చు మొత్తం ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇవి డ్రెస్ స్టిచ్చింగ్ చేయాలంటేనే ఈజీగా థౌజండ్ రూపీస్ అన్నా తక్కువనే చెప్పాలి, అసలు థౌజండ్కి కూడా ఎవరు చేయరు. కానీ మీకు ఇది ప్రైస్లో ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఇది మీకు హెవీ ఫ్యాబ్రిక్ డిజైన్ ప్లస్ మనకి బోటమ్ ఇదంతా జస్ట్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఇచ్చేస్తున్నారు కేవలం. ఇందులో ఏంటంటే స్పెషల్ అండి, ఎల్లో విత్ గ్రీన్లో త్రీ వస్తాయన్నమాట. త్రీ ఒకటే కలర్లో మీకు ఇట్లా త్రీ అయితే వస్తాయి సెట్కి కలిపి, ఇట్లా మూడు ఖచ్చితంగా తీసుకోవాలి eight hundred rupees. And next చేసుకుంటే ఇంకా ఫుల్ హెవీ పార్టీ వేర్ అంటే పార్టీ వేర్ కలెక్షన్స్. ఇవే మీరు రెడీమేడ్స్లో కనుక ప్రిఫర్ చేస్తే ఇవి వచ్చేసరికి మీకు ఫైవ్ థౌజండ్ ఎబో ఉంటుంది. కానీ ఇక్కడ అయితే మీకు just only fifteen ninety five రూపీస్లో ఇచ్చేస్తున్నారు. స్కైలాన్ ఫ్యాబ్రిక్ మంచిగా షైన్ అవుతుందండి. అండ్ ఇక్కడ మీకు యోక్ పార్ట్ దగ్గర కూడా చూడొచ్చు, మల్టీ కలర్ థ్రెడ్ కానీ జరీ కానీ స్టోన్ వర్క్, టాప్ మొత్తం కూడా అట్లానే చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. అండ్ మనకి టాప్లో ఇట్లా మీకు ఎడ్జ్లో కట్ వర్క్ వచ్చి లేస్ బోర్డర్ అయితే వస్తుంది. దీనికి ఇంకా స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే స్లీవ్స్ అండి. ఇట్లా త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ ఇచ్చేసారు చూసారా, టూ సైడ్స్ కూడా విత్ లైనింగ్తో పాటు వస్తుంది, బోటమ్ ఉంటుంది. అండ్ దుప్పటా అయితే నిజంగా ఈ దుప్పటా కొనాలంటేనే బయట మీకు జస్ట్ థౌజండ్ పెట్టినా కూడా రాదు ఈ క్వాలిటీలో. కానీ ఇక్కడ మీకు మొత్తం కంప్లీట్ dress material వచ్చేసరికి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఎంత బాగుందో చూడండి. ఇందులో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి, ఇట్లా మీకు ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇంకా డిజైన్స్ చూసుకుంటే మీకు డ్రెస్ మెటీరియల్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఫ్యాబ్రిక్లో కానీ డిజైన్స్ కానీ వెరైటీస్ కానీ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి up to fifteen hundred two thousand రేంజ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒక వీడియోలో అన్నీ చూడలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా అయితే చూపిస్తున్నాను. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే టాప్స్ కానీ కార్డ్ సెట్స్ కానీ త్రీ పీస్ సెట్ కానీ ఇట్లా dress materials అన్నీ కూడా బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే పట్టుకెళ్ళచ్చు. అండ్ మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ మీద ఇస్తున్నారు. డ్రెస్ మెటీరియల్స్లో వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అండి. సో ఈ ఆఫర్స్ని అందరూ కూడా గ్రాబ్ చేసుకోండి, ఎవరు మిస్ చేయకండి. వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.